Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే బిర్యానీ చేయబోతున్నానండి. కేవలం చికెన్ కానీ ఏం వేయకుండా బంగాళదుంప ఒక్కటే వేసి నేను దమ్ బిర్యానీ లాగా చేయబోతున్నాను. దీంట్లోకి సైడ్ డిష్గా నేను చికెన్ వేపుడు అనేది చేయబోతున్నాను. అంటే చాలామంది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకుంటారు కదా, అదే విధానంగా. కాకపోతే ఏంటంటే నేను చికెన్ అనేది ఈ బిర్యానీలో కలపడం లేదు. అలాగే ఫ్రై చేసిన తర్వాత కూడా ఈ చికెన్ నేను కలపడం లేదండి. ఎందుకంటే చా ఇద్దరు ముగ్గురు నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకు కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజైతే వంట చేస్తున్నాను. నేను ఏదైతే చేస్తానో మా ఇంట్లో అదే మీకు చూపిస్తున్నాను కనుక మీకు వివరణ అనేది చెప్తున్నాను. ఇదిగోండి, ఒక పెద్ద గ్లాసు రైస్ అయితే తీసుకున్నానండి. తీసుకుని ఆ రైస్ని అయితే నేను కుక్ చేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి నేను పలావ్ ఆకేసి రైస్ని అయితే కుక్ చేసుకున్నాను. కొంచెం పొడిగా ఉండేటట్టే కుక్ చేసుకోవాలండి. బాగా మెత్తగా అయ్యేటట్టు అయితే కుక్ చేసుకోకూడదు. ఒక వెడల్పాటి బాండి తీసుకున్నాను, ఒక మూకుడులాగా. ఇందులో అయితే బిర్యానీ చక్కగా కుక్ అవుతుందండి. నాకు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నానండి. ఆ కట్ చేసిన ముక్కలను బాగా వేపుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా రోజులుగా కొంచెం హడావిడిగానే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి నేను చేసిన వీడియోస్ అయితే అప్లోడ్ పెడుతూ ఉంటున్నానండి. కొంచెం ఫంక్షన్స్ అయ్యి ఉన్నాయి, అలాగే కొద్దిగా హాస్పిటల్స్కి అది వెళ్ళవలసి వచ్చింది మా వారి కోసం. అందువల్ల నేను కొంచెం మీకు వీడియోస్ అయ్యి అప్లోడ్ చేయడం అయ్యి ఒక రోజు ఇడిసి రోజు అలా అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించండి ఫ్రెండ్స్. ఒక వారం రోజులు పోయాక నేను కంపల్సరీ ప్రతిరోజు వీడియో అనేది కొత్త కొత్త ఐటమ్స్ చేసి మీకు పెడుతూ ఉంటాను. ఇదిగోండి, బంగాళదుంప ఒక చిన్న క్యారెట్ తీసుకున్నానండి. అది మాత్రమే వేసాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని. కారం, ఉప్పు, పసుపు వేసుకుంటున్నానండి. ఎక్కువ కారం అయితే వేయనవసరం లేదు ఈ దమ్ బిర్యానీకి. నేను ఈ పేస్ట్ అనేది ముందుగానే నూరి పక్కన పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. జీడిపప్పు, ధనియాలు, గసగసాలు అన్నా వేసుకోవచ్చు మీరు. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు ఇవన్నీ వేసి, స్టార్ పువ్వు అంటారు కదా, అవన్నీ వేసి పొడి చేసుకున్నది కూడా వేసుకున్నాను. కంపల్సరీ ఏ బిర్యానీకైనా మనకి మంచి సువాసన ఇచ్చేది దాల్చిన చెక్క, అనాస పువ్వు అనేది అంటారు కదా, అది అది వేసుకోవాలండి కంపల్సరీ. లవంగాలు కంపల్సరీ వేసుకోవాలి, యాలకులు, ఈ నాలుగిటితోనే బిర్యానీ అనేది మనకి మంచి సువాసన వస్తుంది. పెరుగు వేసుకున్నాను నేను. పెరుగు వేసుకుని అందులో కొంచెం చికెన్ మసాలా అనేది కొద్దిగా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ధనియాల పొడి, ధనియాలు ఇవన్నీ వేసి పొడి చేశాను కనుక ప్రత్యేకించి వేయడం లేదు. కొత్తిమీర కూడా వేసుకున్నానండి. నేను చెప్పే వంటకాలు ఏవైనా సరే ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగానే మీకు చూపిస్తున్నాను. ఈ రైస్ ఇదిగోండి, ఇలా కుక్ చేసుకోవాలి. ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన రైస్ కుక్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకుంటే చక్కగా మనకు బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీరు ఇంకేం చూసుకోనవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకుని తర్వాత తర్వాత వెడలపాటి అటల రేకు ఏదైనా ఉంటే దానిపైన ఇది ట్రాన్స్ఫర్ చేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టి మగ్గ పెడితే చక్కగా కుక్ అవుతుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. బిర్యానీ మసాలా వేసుకున్నాను, నెయ్యి వేసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడాను చాలామంది మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. ఈ కాడి నుంచి ఒక వారం పది రోజులు నాకు టైం పడుతుందండి. అప్పటి వరకు అంతకుముందు నేను చేసిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి నేను అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. ఇదిగోండి చికెన్ వేపుడికైతే నేను ఈ విధంగా చేస్తూ ఉంటానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది ఎవరైనా సరే. ఒక అర కేజీ చికెన్ ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీడిపప్పు, గసగసాలు, ధనియాలు ఇవన్నీ కూడా, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసి పేస్ట్ చేసింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ప్రత్యేకించి కూడా మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. కారం, ఉప్పు, పసుపు సరిపడగా వేసి నేను ఒక ఐదు పది నిమిషాలు వదిలేస్తాను. అలాగా అంటే మనం పక్కన మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే చక్కగా కుక్ కుకింగ్ బాగుంటుందండి ఇలా చేయడం వల్ల చికెన్ అనేది. దీనికి కూడా అంతేనండి, వేపుడు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను, చికెన్ అనేది వేపుతున్నాను. ఆల్రెడీ మీకు చికెన్ వేపుడు అనేది నేను చేసింది అప్లోడ్ చేసి పెట్టానండి విధానం, అది కూడా ఒకసారి చూడండి. నేను ఇది బిర్యానీ చేసే ముందు, అంటే ఈ బిర్యానీ చేసే ముందు నేను చికెన్ వేపుడు కూడా చేయడం చూపించాను రెండింటితో కలిపి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.